నారా క్రాంతి చౌదరి గారండి, చింతలపల్లి గ్రామం, తాడిమర్రి మండలం, సత్యసాయి జిల్లా వారి జత. బాగా వస్తుంది తోక, లాస్ట్ వరకు దింపకుండా పోతుంది.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పల్లి గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ జత వారు లక్ష్మీ కంబగిరి స్వామి ఆశీస్సులతో ఆర్ కంబయ్య గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నిమిషము యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానాన్ని మొదటి జత కన్నా యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్న ఎన్సీఆర్ బుల్స్ నారా క్రాంతి చౌదరి గారు, చిన్న జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కంబగిరి స్వామి ఆశీస్సులతో ఆర్ కంబయ్య గారు, కొత్తకోట వారు బయలుదేరి రావాలా? సోవులు పగులుతున్నాయి ఇంకా బాలయ్య డైలాగులకు. ఆహా కేక కరతో కొట్టారు. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇంతలో ఆట పెట్టావు.
సరిగ్గా రాలే.
ఏం చెప్పినా వినటం లేదు. ఐలా పైలా హోరా హోరే.
నాలుగు సాయి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? వారి మహాప్రసాదంగా భావించి క్రమ పద్ధతిలో వెళ్లి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మొదటి స్థానానికి ఒక్క నిమిషము పది సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయండి.
గారు చింతలపల్లి గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక
ఏడగట్ అవునులే రంగాపురం.
హలో హలో ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా కేక.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషము యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పోరాడు, పోరాడితే పోయేదేమీ లేదు. ఎదవ బానిస సంఖ్యలు తప్ప.
ఆహా.
లేదు, ఎదవ బానిస సంఖ్యలు తప్ప.
అయిపోయి మంచిది ఇచ్చిన బాల్యం ఇచ్చినావా ఎట్లనా? ముందంజలో ఉన్నాయి.
మైకులు బాడిగేనా ఊరికేనా?
ఏ ఊర్లో
రెండు బాక్సులు పెట్టినాడు, రెండు గొట్టాలు పెట్టినాడు, ఏమీ లేదు ఇక్కడ సౌండ్. కనీసం రెండు వందల యాభై అడుగులు నిలకపోతే నాలుగు పెట్టి.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి రెండు నిమిషాల ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
హలో ఉన్నది కావున ప్రతి ఒక్కరూ ఫోన్ చేసుకొని రావాల్సిందిగా కోరుచున్నాము.
నా Chakri
రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నారా క్రాంతి చౌదరి గారు, చింతలపల్లి గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అంబయ్య గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా ముసలోడా?
ఐదు నిమిషాలు ఉన్నది. మూడో కాడ వాళ్ళు రెడీగా ఉన్నారు. ఆర్ కమ్మయ్య గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు కాడు కట్టాడు బాబా. ముసలోడు ఎన్నాళ్ళ కనపడుతున్నాడు. కేక. నాలుగు నిమిషాలు. సాగుతారు మీరు.
ఎనభై ఒకటి పోతుంది.
ఎనభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆ చాలా బయట నిలబడండి, ఊరికి అనవసరంగా వచ్చి లోపల నిలబడతారు. సమయము మూడు నిమిషాలు ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి దాదాపు. ప్రస్తుతానికి ఫస్ట్ ప్రైజ్ ఏ పన్నా నలభై వేలు నువ్వు. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండు నిమిషాల సమయం. ఒక్క నిమిషం ఉన్నది.
పదహైదో రౌండ్ పంతొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లకు పూర్తి చేసుకున్న ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు,
పదహైదు రౌండ్లు తిరిగి యాభై అడుగులు లాగాయండి.
టేపునా టేపు. న్యూ కేటగిరీ విభాగంలో లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎన్సిఆర్ బుల్స్ నారా క్రాంతి చౌదరి గారు, చింతలపల్లి గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల ఎనిమిది వందల రెండు అడుగుల తొమ్మిది ఇంచులు. ఈ రెండు వందల యాభై కోట్ల పొడవులో పదహైదు రౌండ్లు తిరిగి పదహారవ రౌండ్లో యాభై రెండు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండో జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.